నిట్ విద్యార్థికి ఒకటి పాయింట్ రెండు ఏడు కోట్ల రూపాయల ప్యాకేజ్. వరంగల్లోని National Institute of Technology placements లో దూసుకుపోతోంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్లేస్మెంట్ సీజన్ ప్రారంభ దశలోనే రికార్డు స్థాయిలో అద్భుత ఫలితాలను సాధించింది. ప్లేస్మెంట్ సీజన్ ప్రారంభమైన కేవలం రెండు నెలల వ్యవధిలోనే ఐదు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు మంచి ప్యాకేజీలతో ప్లేస్మెంట్లు పొందారు. వరంగల్ ఎన్ఐటి చరిత్రలో మొదటిసారిగా కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన బీటెక్ విద్యార్థి, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని నోయిడాకు చెందిన నారాయణ త్యాగి బహుళజాతి కంపెనీ నుంచి ఒకటి పాయింట్ రెండు ఏడు కోట్ల సిటీసీతో దేశీయ ఆఫర్ను పొందారు. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన మరో విద్యార్థి, తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం ప్రాంతానికి చెందిన మహమ్మద్ నహిల్ నష్వాన్ ఒక కోటి రూపాయల సిటీసీతో దేశీయ ఆఫర్ను పొందారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్లేస్మెంట్ డ్రైవ్ ప్రారంభమైన రెండు నెలల వ్యవధిలోనే డెబ్బై లక్షల రూపాయలకు పైగా సిటీసీతో ఆరుగురు, యాభై లక్షల రూపాయలకు పైగా సిటీసీతో ముప్పై నాలుగు మంది, ముప్పై లక్షల రూపాయలకు పైగా సిటీసీతో నూట ఇరవై ఐదు మంది, ఇరవై ఐదు లక్షలకు పైన సిటీసీతో రెండు వందల మంది విద్యార్థులు ఆఫర్లు పొందారు. గత నెల పదిహేను వరకు సగటు ప్యాకేజ్ ఇరవై ఆరు లక్షలను దాటింది. ప్లేస్మెంట్ సీజన్ కొనసాగుతూనే ఉంది. N I T director professor Vidyadhar Subudhi placement పొందిన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. నారాయణ త్యాగి మాట్లాడుతూ, నా స్వస్థలం ఉత్తరప్రదేశ్లోని నోయిడా. ఇంజనీర్ల కుటుంబం నుంచి వచ్చాను. మా అమ్మ సోనియా త్యాగి కెమిస్ట్రీ టీచర్, నాన్న వికాస్ త్యాగి ఇంజనీర్. అమ్మ నాన్నల ప్రోత్సాహంతో పాటు చిన్నతనం నుంచి గేమింగ్, సాంకేతికతపై ఉన్న ఆసక్తితో బీటెక్ లో కంప్యూటర్ సైన్స్ తీసుకున్నాను. మంచి ప్లేస్మెంట్ సాధించడంలో సహకరించిన వరంగల్ ఎన్ఐటి ప్లేస్మెంట్ సెల్ కు రుణపడి ఉంటానని అన్నారు. మహమ్మద్ నహిల్ నష్వాన్ మాట్లాడుతూ, నా స్వస్థలం ఖమ్మం. మాది మధ్యతరగతి కుటుంబం. మా నాన్న మహమ్మద్ నజీర్ అకౌంటెంట్, మా అమ్మ నిఖిత్ షహీన్ గృహిణి. మా తల్లిదండ్రులు నా కోసం చేసిన అపూర్వమైన త్యాగాలు నన్ను ఈ రోజు ఇలా ఉన్నత స్థితిలో నిలబెట్టాయి. నిరంతర అధ్యయనంతో కొత్త సవాళ్లను స్వీకరిస్తా, నా దృష్టి పరిధిని విస్తరించుకుంటానని చెప్పారు.